నమస్తే. మెదక్ పార్లమెంట్ సభ్యుడు మెదక్ ఎంపీ రఘునందన్ రావుకి ఒక బెదిరింపు కాల్ వచ్చింది. అది కూడా ఎక్కడి నుంచి అంటే మధ్యప్రదేశ్లోని మావోయిస్ట్ నేను ఫోన్ చేస్తున్నాను, సో ఈరోజు సాయంత్రంలోగా చంపేస్తానని చెప్పేసి కాల్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రధానంగా ఈ ఆపరేషన్ కగార్ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఓవైపు కంప్లీట్గా మావోయిస్టులని సో ఒక డేట్ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఆరు తారీఖు తారీఖు వరకు సో కంప్లీట్గా నక్సలైట్లు లేని భారతదేశంగా చేస్తామని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో సో ఇప్పుడు ఈ కాల్ అనేది హాట్ టాపిక్, ఒక చర్చనీయాంశంగా మారింది. అది కూడా రఘునందన్ రావు ఒక పర్యటనలో ఉండగా, సో మెదక్ దమ్మాయిగూడలోని ఒక ఏరియాలో ఒక పర్యటనలో ఉండగా సో అప్పుడు కాల్ వచ్చింది, హుటాహుటిన కాల్ వచ్చింది. ఆ కాల్ కూడా కంప్లీట్ రికార్డింగ్ కూడా ప్రస్తుతం మనతో పాటు vahini tv దగ్గర ఉంది, ఒకసారి మీకు కూడా వినిపించే ప్రయత్నం చేస్తాం. సో ఇప్పుడు ఆపరేషన్ కగార్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేస్తుందో దాన్ని ఆపాలని చెప్పేసి ఇటు ప్రజా ఇటు ప్రజా ప్రజాకు సంబంధించిన పార్టీలు కావచ్చు, ఇక్కడ ప్రజానాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా సామాజిక కార్యకర్తలు కావచ్చు, లెఫ్ట్ పార్టీలు అన్నీ కూడా ఒకవైపు ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఈ కాల్ రావడం అనేది ఒక్కసారి కంప్లీట్ హాట్ టాపిక్గా మారింది. సో అసలు ఏం జరిగిందని చెప్పి ఒకసారి చూసే ప్రయత్నం మనం చేద్దాం. MP Raghunandan Rao సాయంత్రంలోగా చంపేస్తాం, ఎంపీ రఘునందన్ రావుకు మావోయిస్టుల నుంచి బెదిరింపు call. So B J P M P Raghunandan రావుకు బెదిరింపు కాల్ కలకలం రేపుతుంది. ఇవాళ సాయంత్రంలోగా చంపేస్తామంటూ మావోయిస్టుల పేరుతో తనకు బెదిరింపు కాల్ వచ్చినట్లు రఘునందన్ రావు పోలీసుకు ఫిర్యాదులు చేశారు. సో మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడలో ఓ కార్యక్రమంలో ఉండగా డీజీపీ, మెదక్ ఎస్పీ, ఇతర ఉన్నతాధికారులకు ఎంపీ ఫిర్యాదు చేశారు. మధ్యప్రదేశ్కు చెందిన మావోయిస్టుల నుంచి బెదిరింపు కాల్ వచ్చినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. సో ఈ విధంగా అంటే ఇటు కేంద్ర ప్రభుత్వం ఏమో ఒక సైడ్ చూసుకుంటే మధ్య భారత్ మన మధ్య తెలంగాణ, సో మధ్య భారతదేశంలో ఏదైతే ఉందో సో అంటే తెలంగాణ బార్డర్లో, సో ఈ బార్డర్లో కూడా కంప్లీట్గా ఎన్కౌంటర్ చేస్తున్న నేపథ్యంలో మావోయిస్టులందరూ కూడా రోజుకి రోజుకు ఇద్దరు ముగ్గురు అని చెప్పేసి ఒక్కోసారి పదుల సంఖ్యలో హతమవుతున్న పరిస్థితి మనం చూస్తాం. రెగ్యులర్గా కూడా vahini tv చూపిస్తాను. ఈ నేపథ్యంలో కంప్లీట్ కేంద్రం మాత్రం ఎలాగైనా సరే నక్సలైట్లు తీసేస్తాం, నక్సలైట్లు లేని భారతదేశంగా మారుస్తామని చెప్పేసి ఒక కరాఖండిగా చాలా సందర్భాల్లో చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు డైరెక్ట్ అది కూడా తెలంగాణకి సంబంధించి ఒక Medak parliament M P Raghunandan Rao call రావడం కూడా ఒక్కసారిగా కలకలం అయిపోయింది. అసలు ఏంది రియల్గా వచ్చిందా, ఫేక్ ఆ కాల్ చేయకుండా ఎవరైనా కావాలని బెదిరింపు కోసం చేసిరా అని చెప్పేసి సో పోలీస్ పోలీసులకు ఫిర్యాదు చేసి సో పోలీసులు దీనిపైన కూడా కంప్లీట్గా ఆరా తీసి బయటకు రావాలి. ఎందుకంటే ప్రస్తుతం చూసుకుంటే ప్రజల ప్రజలందరూ కూడా మావోయిస్టుల పక్షాన్ని అంటే మావోయిస్టులు కొంచెం సానుభూతిగా ఉన్నారు. ఎందుకంటే ఇటు ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి, అన్నీ కూడా చాలా వరకు ఎన్కౌంటర్లు జరుగుతూ వాళ్ళని చంపేస్తున్నారు అని చెప్పేసి ప్రజలంతా కూడా ఒక మావోయిస్టుల పైన ఒక సాఫ్ట్ కార్నర్, ఎందుకంటే శాంతి చర్చలు జరపాలి అని చెప్పేసి కూడా ప్రజల నుంచి పెద్ద ఎత్తున కూడా ప్రభుత్వానికి ఓవైపు నిరసన కార్యక్రమం కూడా జరుపుతా ఉన్నారు చాలామంది ప్రజలు, ప్రజా సంఘ నాయకులు అందరూ కూడా. సో ఈ నేపథ్యంలో ఈ ఫోన్ రావడం కూడా కంప్లీట్ ఇటు మావోయిస్టులకు సంబంధించి సో ఒకసారి వాళ్ళ సైడ్ నుంచి రియల్గా వచ్చిందా, లేకుంటే వాళ్ళని బ్యాడ్ చేసి ఇంప్రెషనా, లేకుంటే ఇంకేదైనా అని చెప్పేసి కూడా దీనిపైన కంపల్సరీ పోలీస్ అధి పోలీస్ అధికారులు కూడా దీనిపైన విచారించి కంప్లీట్గా కూడా ఏదో ఒక తేల్చి చెప్పాలి. కానీ ఈరోజు రాత్రికల్లా ఎలాగైనా సరే చంపేస్తామని చెప్పేసి తనకు ఫోన్లో కూడా వచ్చింది. ఒకసారి మనం చూద్దాం వీడియో.
వాళ్ళు బయలుదేరారు వాళ్ళు
ఆ?
మావోయిస్టులు బయలుదేరి సార్ కోసం బండి సంజయ్ కోసం
ఎక్కడి నుంచి బయలుదేరిరంట?
మావోయిస్టులు ఆల్రెడీ బయలుదేరి మావోయిస్టులు ఆల్రెడీ బయలుదేరి అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
ఎక్కడి నుంచి బయలుదేరిరంట?
వాళ్ళు మధ్యప్రదేశ్ నుంచి బయలుదేరారండి.
ఆ?
మధ్యప్రదేశ్.
ఓకే.
రాత్రి పన్నెండు గంటల వరకు చేరుకుంటారు. జాగ్రత్తగా ఉండమని చెప్పండి సార్.
ఎక్కడ ఎక్కడికి చేరుకుంటారు పన్నెండు గంటల వరకు?
సార్ ఎక్కడ ఉంటే అక్కడికి వస్తారట.
ఎక్కడి నుంచి బయలుదేరారు?
మధ్యప్రదేశ్.
మధ్యప్రదేశ్ నుంచి బయలుదేరారా?
ఉమ్.
ఓకే. ఏమంటారు, పన్నెండు గంటల వరకు రీచ్ అవుతారు అని అంటారా? ఇదే చెప్పమంటారా సార్?
ఉమ్, ఉమ్. సార్ సార్కు జాగ్రత్తగా ఉండమని చెప్పండి.
ఏమంటారు సార్?
జాగ్రత్తగా ఉండమని చెప్పండి.
మంచిది సార్, మంచిది, చెప్తాను సార్. రైట్.
కొద్దిసేపటి క్రితం దమ్మాయిగూడలోని ఒక ప్రైవేట్ స్కూల్లో హాజరయ్యేటువంటి కార్యక్రమానికి వచ్చి
సో విన్నారు కదా, ఈ విధంగా అంటే మావోయిస్టులు కాల్ చేసి సో కంప్లీట్గా సార్ని జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి చెప్తా ఉన్నా. సార్ని జాగ్రత్తగా ఉండమనండి. సో ఆల్రెడీ మధ్యప్రదేశ్ నుంచి వచ్చినాము, మధ్యప్రదేశ్ నుంచి ఆల్రెడీ బయలుదేరారు అని చెప్పేసి చెప్తాను. సో అసలు అయినా ఎవరు చెప్పేట ఆయన ఎవరు నార్మల్గా ఇప్పటివరకు చూసుకుంటే మనం మావోయిస్టులకు సంబంధించి ఏవైనా సరే సో వాళ్ళు ఇట్లా ఫోన్లు చేసి భయపెట్టడం కావచ్చు, ఫోన్లు చేసి ఈ విధంగా చెప్పడం ఇక్కడ కూడా మనం చూడలేం. ఏదంటే వాళ్ళు ఒక కరపత్రం రిలీజ్ చేస్తారు, డైరెక్ట్ ప్రెస్కి పంపిస్తారు, లేకుంటే డైరెక్ట్ ఏంటంటే పోస్టర్లలో గోడల పైన అతికేసి అతకబెట్టేసి వెళ్ళిపోయి దాని తర్వాత వాళ్ళ కార్యాచరణ అనేది వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు వరకు కూడా జరిగిన అలాగే చూస్తారు. సడన్గా ఇట్లా ఫోన్ వచ్చి మీ సార్ని జాగ్రత్తగా ఉండమనండి, ఆల్రెడీ బయలుదేరిరు అంటే నా దగ్గర నుంచి చూసిరా ఫోన్ చేసిన అంటే ఎవరో ఇప్పటివరకు కూడా జరిగిన సంఘటనలో చూసుకుంటే మనం మావోయిస్టులు స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా, మావోయిస్టులు నక్సల్బరీ అంతా కూడా స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఇప్పటివరకు చూసుకుంటే ఎక్కడ కూడా వాళ్ళు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కావచ్చు, ప్రయార్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి అటాక్ చేయడం కావచ్చు, ఇలాంటి ఏం చూడలేవు. అది కూడా మెయిన్గా ఫోన్ కాల్ చేసి చూ ఫోన్ కాల్ చేసి ఇవ్వడం కావచ్చు చూడలే. అంటే ప్రయార్ ఇన్ఫర్మేషన్ కరపత్రాలలో వాళ్ళు, లేకుంటే ఒక బట్ట పైన రాసి కావచ్చు, లేకుంటే పెద్ద పెద్ద పోస్టర్లు బ్యానర్లు లెక్క రాసి పెట్టడం, అడవిలలో ఆడాడ పెట్టడం, చెక్ పోస్టుల కాడ పెట్టడం, ఈ విధంగా మనం చూసినాం. కానీ ఇలా ఫోన్ చేసి మరి డైరెక్ట్ కూడా బెదిరింపండి ఇదంతా ఏంది అసలు వాస్తవంగా నిజంగా వాళ్ళు చేసిరా లేకుంటే ఎవరైనా సరే కంప్లీట్గా ఒక తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తారా అని చెప్పేసి కూడా పోలీస్ అధికారులు కంపల్సరీ విచారణలో దీన్ని బయట తేల్చాల్సిన పరిస్థితి అవసరం ఉంది. ఇప్పుడు ఒకసారి చూద్దాం, రఘునందన్ రావు గారు కూడా సో దీనిపైన మాట్లాడారు, ఒకసారి విందాం.
వచ్చినప్పుడు నా ఫోన్ కి మధ్యప్రదేశ్ లో ఒక నెంబర్ నుంచి కాల్ చేస్తున్నామని చెప్పి Maoist People's War Maoist Party నాయకుల పేరిట మాట్లాడుతూ ఇప్పుడే మావోయిస్ట్ పార్టీ దళం మధ్యప్రదేశ్ నుంచి బయలుదేరిందని, ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల లోపల రఘునందన్ రావు అనేటువంటి మెదక్ ఎంపీని చంపేస్తామని ఆయనని హెచ్చరిస్తా ఉన్నామని చెప్పి చెప్పి ఫోన్ పెట్టేయడం జరిగింది. నేను ఆ సమయంలో వేదిక పైన ఉండడంతో నా పిఏ ఆన్సర్ చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితం ఇప్పుడు మీ అందరితో మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ అదే నెంబర్ నుంచి రెండోసారి కాల్ రావడం జరిగింది. ఈ రోజే ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకే డెడ్ లైన్ అని చెప్తూ జాగ్రత్తగా ఉండమను, మేము వస్తా ఉన్నాం, బయలుదేరినామని చెప్పి మళ్ళీ అదే నెంబర్ నుంచి సెకండ్ టైం రిపీటెడ్ కాల్ రావడం జరిగింది. సో వీటిని బట్టి ఏమర్థమవుతా ఉందంటే ఆపరేషన్ కగారు పేరిట జరుగుతున్నటువంటి ఈ కొట్లాట లోపల మావోయిస్ట్ పార్టీ ఏదో ఒక రకమైనటువంటి సెన్సేషన్ కోసం ఏమైనా చేయాలనుకుంటుందా ఏందో తెలియదు. ఆ సెన్సేషన్ లో ఎవరిని బలి తీసుకుంటారు, ఏం చేస్తారనే దానికోసం మేము ఎవరం కూడా భారతీయ జనతా పార్టీలో పనిచేసేటువంటి నాయకులను, కార్యకర్తలు ఎవరం కూడా ఇట్లాంటి భయపట్టించేటువంటి కాల్స్ కానీ, భయాన్ని కానీ, ఆందోళన కానీ గురిగా ఏ సంఘటన వచ్చినా, ఏ సందర్భం వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. Thank you.
రైట్. సో చూసారు కదా, ఈ విధంగా అంటే ఆపరేషన్ కగార్ అనేది ఒకవైపు నడుస్తూ ఉంటే కేంద్రం ఆపరేషన్ కగార్ చేస్తూ ఉంటే సో ఈ విధంగా కాల్స్ రావడం అనేది కూడా ఒక్కసారిగా కలకలం రేపిందని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం. రైట్. అంటే ఈ విధంగా కాల్ చేసి కూడా భయపడడం, మేము రఘునందన్ రావు ఆల్రెడీ మాట్లాడారు. సో ఇలాంటి బెదిరింపు కాల్స్ కావచ్చు ఇవన్నిటి కూడా ఎలాంటి భయపడమని చెప్పేసి చెప్తాను. అయినా సరే ఆ విధంగా ఎవరు చేసి ఉంటారు? సో కాల్ అనేది కంపల్సరీ పోలీస్ అధికారులు కూడా పోలీస్ అధికారులు కూడా సో దీనిపైన విచారణ చేసి ఎవరు మాట్లాడినారు, ఎవరు చేసినా కంటిన్యూగా వాళ్ళు రిపీటెడ్ కాల్స్. ఆ ఫోన్ నెంబర్ కూడా నైన్ వన్ టూ వన్ నుంచి స్టార్టింగ్ నెంబర్ నుంచి ఉంది, అది కూడా మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన కాల్ చేస్తున్నాం అని చెప్పేసి. సో ఇప్పటివరకు ఆ దళం కూడా రెడీ అయింది, దళం కూడా స్టార్ట్ అయిపోయింది. రాత్రి పన్నెండు గంటల వరకు మీకు డెడ్ లైన్ అని చెప్పేసి ఈ విధంగా చెప్పింది చెప్పడం జరిగిందంట. సో చూద్దాం మనం అసలు ఏం జరుగుతుంది అని. అసలు నిజంగా మావోయిస్టుల నుంచి ఈ విధంగా కాల్స్ వచ్చినాయా? సో కాల్స్ వచ్చి మావోయిస్టులు నిజంగా ఇట్లా చేసారా, లేకుంటే ఇదంతా కూడా ఉత్తుత్తి పుకారు, ఉత్తుత్తి ఫేకా, లేకుంటే ఏదో ఒకటి అనుకోవచ్చు, అంటే ఏదైనా సరే ఒక తప్పుదోవ పట్టించడం కావచ్చు ఈ విధంగా అనుకోవచ్చు అని చెప్పేసి కొంచెం మనం వెయిట్ చూడాలి. కానీ చూడదాం మనం. కానీ ఇప్పటివరకు జరిగితే మాత్రం ఇలాంటి కాల్స్ కూడా ఎక్కడ కూడా మావోయిస్ట్ పార్టీ నుంచి ఇప్పటివరకు కూడా ఎక్కడ కూడా వచ్చిన దాఖలాలు కూడా లేవు. సో కాబట్టి చూద్దాం మనం ఇది ఏ ఏ విధంగా జరుగుతుందో ఆఫ్టర్ ఈరోజు నైట్ పన్నెండు గంటల వరకు అని చెప్పేసి చెప్పారు. సో చూద్దాం ఏం జరుగుతుందో.
కొద్దిసేపటి క్రితం దమ్మాయిగూడలోని ఒక ప్రైవేట్ స్కూల్లో హాజరయ్యేటువంటి కార్యక్రమానికి వచ్చినప్పుడు నా ఫోన్కి మధ్యప్రదేశ్లోని ఒక నెంబర్ నుంచి కాల్ చేస్తున్నామని చెప్పి Maoist People's War Maoist Party నాయకుల పేరిట మాట్లాడుతూ ఇప్పుడే మావోయిస్ట్ పార్టీ దళం మధ్యప్రదేశ్ నుంచి బయలుదేరిందని, ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల లోపల రఘునందన్ రావు అనేటువంటి మెదక్ ఎంపీని చంపేస్తామని ఆయనని హెచ్చరిస్తా ఉన్నామని చెప్పి చెప్పి ఫోన్ పెట్టేయడం జరిగింది. నేను ఆ సమయంలో వేదిక పైన ఉండడంతో నా పిఏ ఆన్సర్ చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితం ఇప్పుడు మీ అందరితో మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ అదే నెంబర్ నుంచి రెండోసారి కాల్ రావడం జరిగింది. ఈ రోజే ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకే డెడ్ లైన్ అని చెప్తూ జాగ్రత్తగా ఉండమను, మేము వస్తా ఉన్నాం, బయలుదేరినామని చెప్పి మళ్ళీ అదే నెంబర్ నుంచి సెకండ్ టైం రిపీటెడ్ కాల్ రావడం జరిగింది. సో వీటిని బట్టి ఏమర్థమవుతా ఉందంటే ఆపరేషన్ కగార్ పేరిట జరుగుతున్నటువంటి ఈ కొట్లాట లోపల మావోయిస్ట్ పార్టీ ఏదో ఒక రకమైనటువంటి సెన్సేషన్ కోసం ఏమైనా చేయాలనుకుంటుందా ఏందో తెలియదు. ఆ సెన్సేషన్లో ఎవరిని బలి తీసుకుంటారు, ఏం చేస్తారనే దానికోసం మేము ఎవరం కూడా భారతీయ జనతా పార్టీలో పనిచేసేటువంటి నాయకులం, కార్యకర్తలు ఎవరం కూడా ఇట్లాంటి భయపట్టించేటువంటి కాల్స్ కానీ, భయానికి కానీ, ఆందోళన కానీ గురిగా ఏ సంఘటన వచ్చినా, ఏ సందర్భం వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. Thank you.